ఇవన్నీ అంటే ఇవన్నీ ఎందుకు చెప్పాలి అనుకుంటే, ఎందుకంటే మీకు చాలా ఉన్నాయి అసలు వాడికి
అంటే ఒక్కొక్క పిల్లలు బిహేవియర్ ఒక్కొక్కలా ఉంటుంది.
ఉంటుంది.
ఏ ఇద్దరు ఒకలా బిహేవ్ చేయరు. సో వాళ్ళకి వాళ్ళ యొక్క ప్రవర్తన తీరును బట్టి మీ యొక్క ట్రీట్మెంట్ అనేది ఉంటుందా?
వాళ్ళని కేటగిరీ చేస్తాం కదా, వీడు సైలెంట్గా ఉన్నాడా, వీడు హైపర్గా ఉన్నాడా, అరుస్తున్నాడా, సెల్ఫ్ టాకింగ్ ఉందా, ఎవరి దానికి ఉంటుందండి.
ఓకే.
అంటే వెరీ తక్కువ కేసులు మేము అంత ఎక్కువ హ్యాండిల్ చేసేది లేదు, ఎందుకంటే వాళ్ళ నేచర్ ఎక్కువ దొరకాలి, రైట్? వాటికి తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు మాత్రం ఇవే చెప్తాను. ఒక రోజులో తగ్గేది కాదు, ఏదో జ్వరంలాగా లేకపోతే తలనొప్పిలాగా ఏదో ఒక రోజు రెండు రోజుల్లో తగ్గిపోయేది కాదు.
సహజంగా ట్రీట్మెంట్ కి ఎన్ని డేస్ తీసుకుంటారు?
ఇయర్స్ పడుతుందండి, ఇయర్స్ పడుతుంది. చాలా ఇయర్స్ నుంచి వచ్చింది అది. ఒక 7 ఇయర్స్ దాటిందంటే వాడికి తగ్గుదల టైం అనేది ఎక్కువ టైం పడుతుంది. ఎర్లీగా 2-3 ఇయర్స్లో, సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్లోనే వాడు గమనించారనుకోండి, ఎర్లీగా తగ్గుతుంది, చాలా ఎర్లీగా తగ్గచ్చు.
చాలా మంది పేరెంట్స్ అనుకుంటూ ఉంటారు కదా, అంటే వయసు పెరిగే కొద్దీ వాళ్ళు మారుతారులే, వాళ్ళకే మాటలు వస్తాయిలే, లేకపోతే నలుగురిని చూసి వాళ్ళు నేర్చుకుంటారులే, ఏముందిలే అని టైం ఎక్కువ తీసుకుంటారు. సో అప్పటికి టైం అంటే చేయి దాటిపోయే పరిస్థితి ఉంటుంది కదా. అంటే ఇనీషియల్ స్టేజ్లోనే ఎలా ఐడెంటిఫై చేయాలి జనరల్గా?
వాళ్ళు మనకి అబ్నార్మల్ ఉంటారండి, మామూలు మనుషుల కన్నా లౌక్యం తెలియదు. ఇంకెందుకు అంత ఇంకా చెప్పుకోవాలనుకుంటే వాడికి వాడి బాడీ మీద వాడికి కంట్రోల్ ఉండదు. నేను చూసా 14 ఇయర్స్ అబ్బాయి న్యూడ్గా తిరుగుతూ ఉంటాడు, ఎందుకంటే తెలియదు వాడికి బట్ట అని తెలియదు. సో రెండోది వాడు ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, ఎక్కడ ఎలా అసలు తిండి అనుకుని మన ప్లేట్లు వేస్తే తిరిగేసి తింటాడు. ఇట్లా అంటే వదిలేస్తే ఒక పేషెంట్ని ఇలా ADHD problems కానీ ఆటిజం, మీరు అనుకుంటారు ఏజ్ పెరిగిన కూడా తగ్గుతుంది అని, తగ్గదు. పిల్లల్లో అది లేవు. అండ్ మోరోవర్ వాళ్ళిద్దరు పెళ్ళైన తర్వాత నుంచి వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి రిలేషన్ ఉందో దాన్ని బట్టి పిల్లల మీద డెఫినెట్లీ పడుతుంది. సో అందుకు ఇప్పుడు హనీమూన్లు కానీ బయట తిరగడం కానీ అన్నీ ఎందుకంటున్నామంటే లాంగ్ బ్యాక్ తిరగాలి, మనిషి తిరుగుతున్న కొలది కొత్త విషయాలు తెలుస్తూ ఉంటుంది. వీడు అలా కాకుండా ఇంట్లో గొడవలు ఇంట్లోనే వాళ్ళు ఇంకా ఎక్కువ పెంచుకుంటూ పోతున్నారు.